మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
శనివారం శ్రవణ నక్షత్ర కలయికతోటి వస్తోంది.
సూపర్.
యాక్చువల్గా శుక్రవారం శ్రవణ నక్షత్రం, అది కూడా సర్వార్థ సిద్ధి యోగంతో వస్తుంది.
అవును అవును
శనివారం కూడా ఉంది. అయితే చాలా ఫ్రీక్వెంట్ గానే వస్తూ ఉంటాయి ఈ సర్వార్థ సిద్ధి యోగాలు కానీ త్రిపుష్కర యోగాలు కానీ ఖచ్చితంగా ఫ్రీక్వెంట్ గానే వస్తూ ఉంటాయి.
అవును
మనం గనక పంచాంగాన్ని ఫాలో చేస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది, ఓహో ద్విపుష్కర యోగం ఉంది, త్రిపుష్కర యోగం ఉంది, సర్వార్థం ఉంది అని చెప్పి.
అవును.
సరే, సర్వార్థం అయితే ఇంకా ఫ్రీక్వెంట్ గా వస్తుంది. సరే, మరి ఫ్రీక్వెంట్ గా వచ్చిన దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని అంటే ఇది కార్తీక మాసం కాబట్టి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
కార్తీక మాసము
మరి శనివారం శ్రవణ నక్షత్ర కలయికతో వస్తున్నటువంటి ఆ రోజుని ఎలా వినియోగించుకోవచ్చు? మనం ఆల్రెడీ శనివారం కార్తవీర్య అర్జునుడి జయంతి గురించి మాట్లాడుకోవడం జరిగింది.
అవును,
మరి దాంతో పాటుగా శ్రవణ నక్షత్రం కూడా వస్తోంది కాబట్టి ఎట్లా ఆ డేని యూటిలైజ్ చేసుకోవాలి ఒకసారి చెప్తారా?
తప్పకుండా అమ్మ. వాస్తవానికి మనకు శ్రవణ నక్షత్రం అంటేనే స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నక్షత్రం, స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రము. దీంతో పాటుగా మనకి 9వ తారీఖు మన గోవర్ధనుడు, అదే కృష్ణుడు చిటికన వేలిపై ఆ యొక్క పర్వతాన్ని ఎత్తినటువంటి రోజుగా కూడా ఈ రోజుగానే భావన చేసుకునేటువంటిది కనుక ఎంతో విశేషంగా ఈరోజు మనము కొన్ని కొన్ని చోట్ల అద్భుతంగా కూడా సెలబ్రేట్ చేసుకుంటారు ఖచ్చితంగా
గోపాష్టమి చేసుకుంటారు. అసలు స్వామి 7 రోజులు 7 పగళ్ళు 7 రాత్రుళ్ళు <laughs> చిటికెన వేల మీద గోవర్ధనగిరిని ఎత్తినటువంటి ఆ ఉపాఖ్యానం ఏదైతే ఉందో అద్భుతం.
గోవర్ధనగిరి. అవును, అంతే.
అది వినాలంతే ఒక్కసారి. <laughs>
కనుక అది మనకు ఈ శ్రవణ నక్షత్రము కలిసి రావడము, కార్తీక మాసంలో రావడము, వాస్తవానికి కూడా కార్తీక మాసంలో దీపాదానాలు కానీ ఎస్పెషల్లీ ఏమైనా దానాలు ఎక్కువగా కూడా చేసుకోమని చెప్పడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా దీపాదానాలు. ఈ దీపాదానాలలో దీపము దానము అనేటువంటి దానిలో ఒక ఎన్నో ఉన్నా కూడా అర్థాలు కానీ దానికి విశేషం కానీ మనం ఒక విషయం ఏమిటి అంటే చెప్పేది ఇప్పుడు ఇక్కడ ఈ చలిగా ఉండేటువంటి ఈ మనకు అంటే మనకు చలితనం తీవ్రంగా ఉండేటువంటి సందర్భాలలో అధికంగా దీపారాధన చేయడం వల్ల కొంత వాతావరణం అనేటువంటిది వేడి రకంగా వెచ్చబడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
వెచ్చబడుతుంది.
కనుక మనకు శాస్త్రంలో ఇది కూడా చెప్పబడి ఉన్నది. ఈ మనకు ఇచ్చేటువంటి యొక్క దీపాదానం ఏదైతే ఉందో ఇందులో దీనికి 4-5 అర్థాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఇది కూడా ఉంది అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ శ్రవణ నక్షత్రము మనకు ఎక్కువగా కూడా ఈ యొక్క కార్తీక మాసము, కార్తీక మాసం అంటేనే కూడా ఎక్కువగా కూడా మనకు పరమేశ్వరునికి సంబంధించి ఎక్కువ కూడా ప్రీతి చెందేటువంటి మాసంగా చెప్పుకోవడం జరుగుతుంది. వాస్తవానికి దామోదర మాసంగా కూడా అని దీన్ని పిలుస్తారు కొన్ని చోట్ల.
కనుక ఇక్కడ మనకు ఈశ్వరుడు వేరు, అదేవిధంగా విష్ణుమూర్తి వేరు అనేటువంటి శివకేశవులకు భేదం అనేటువంటిది లేదు. ఇద్దరు కూడా సమానంగానే అందరూ కూడా ఆరాధించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ శ్రవణ నక్షత్రము, ఈ శనివారము, ఈ యొక్క మనకు కార్తీక మాసములో ఈరోజు చేసేటువంటి దానాలు ఏవైతే ఉంటాయో, అభిషేకం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా కూడా ఒక 100 రెట్ల ఫలితం ఉంటుంది. 100 రెట్ల ఫలితం. ఇప్పుడు ఒక అభిషేకం జరిపించుకోండి అని మనం చెప్తూ ఉన్నాం. ఈ శనివారము శ్రవణ నక్షత్రం ఉన్న రోజు మీరు అభిషేకం జరిపించుకుంటే నిజంగా చెప్తున్నా 100 అభిషేకాలు చేసుకున్నటువంటి ఫలితం మీకు వస్తుంది. అయితే ఈ అభిషేకము ఎట్లా చేయాలి అంటే ఖచ్చితంగా కూడా కుదిరితే పురుష సూక్తముతో లేదా రుద్రముతో, ఒకవేళ ఒక అనువాకమైన ఒక నమకము ఒక చెముకము అయినా చాలు, విన్నారా?
చమక.
ఆ విధంగా అయినా చేసుకోండి. అయితే ఇక్కడ పండ్ల రసాలు మస్ట్, అది మాత్రం గుర్తుంచుకోండి. మనకి ఇప్పుడు దొరికేటువంటివి అన్నీ దొరుకుతున్నవి జ్యూస్ సెంటర్కి వెళ్తే.
అవును, ఇప్పుడు ఆరెంజెస్ కూడా మనకు చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఆరెంజ్ కానీ గ్రేప్ కానీ ఏవేవి చాలా విశేషంగా చెప్తారండి మీరైతే.
సపోటా, వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో, పురుషులు ఎవరైతే ఉంటారో సపోటా అండ్ ద్రాక్ష, నల్ల ద్రాక్ష, సపోటా.
సపోటానా?
మరొకటి శర్కర పొడి. శర్కరను పొడిగా చేసి కేవలం శర్కర పొడితో మాత్రమే శంకరునికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ప్రీతి చెంది అద్భుతమైనటువంటి భర్తను లేదా భార్యను, మీకు ఎవరైతే ఆడవారు చేస్తే చక్కటి భర్తను, మగవారు చేసినా కూడా చక్కటి భార్యను పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. పరమేశ్వరుడు ఎంతటి సద్గుణాలతో, ఎంతటి సుందరంగా, ఎంతటి అద్భుతమైనటువంటి మనసుతో, ఎంతటి అపారమైనటువంటి ఆ శక్తితో ఉండేటువంటి ఆ విధమైనటువంటి భర్త అమ్మాయిలకు వస్తారు. అబ్బాయిలు ఎవరైతే చేస్తారో అమ్మవారు లాంటి చాలా ఓర్పు గల వ్యక్తి, అందమైనటువంటి రూపంగా ఉండేటువంటి అమ్మాయి తప్పకుండా అబ్బాయికి వచ్చే పరిస్థితి ఉంటుంది. అది ఈ శ్రవణ నక్షత్రము మనకు ఈ యొక్క కార్తీక మాసంలో శనివారం రోజు జరిపించుకోండి.
అద్భుతం. శనివారం ప్రత్యేకించి.
ఓన్లీ వివాహం కాని వారి కోసం మాత్రమే శర్కర పొడి. ఇక అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, పిల్లల చదువు, ఇలా దేని దానికి సపరేట్గా కూడా మనకు చెప్పడం జరుగుతుంది.
మరి అప్పుడు ఆర్థిక అభివృద్ధి కోసం ఏది ఎలా చేసుకోవచ్చండి?
ఆర్థిక అభివృద్ధికి చెరుకు రసం, చెరకు ఎక్సలెంట్ ఉంటుంది.
బా బా
చెరుకు రసముతో కానీ మరలా ఇక్కడ కొందరు చెరుకు గడలను కూడా తీసుకువెళ్ళి చేసేస్తుంటారు, చిన్నగా కట్ చేసేసి.
ఏంటి స్వామి మీద వేసేస్తారా? అయ్యో తగులుతుంది కదా.
కనుక అదే అట్లా కాకుండా చెరుకు రసముతో అభిషేకం చేయండి అని చెప్పడం. అన్నిటికంటే ముఖ్యంగా ఆవు పాలు, ఆవు పెరుగు, అదేవిధంగా ఆవు నెయ్యి, ఇవి మూడు ఒకటైతే పంచామృతాలు అంటే 5. కానీ ఈ వీడియోలో నేను ఈ విధంగా చెప్తున్నా, అర్థం చేసుకోండి. పాలు, పెరుగు, నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి మూడు ఒకటి. మరొకటి శర్కర, మరొకటి తేనె, మూడైనవి ఇక్కడ. మరొకటి ఏమిటి అంటే చెరుకు రసము, నాలుగైనవి. మరొకటి వచ్చేసి మనకు అరటిపండు. ఓకే, పాలు, పెరుగు, నెయ్యి ఇది ఒకటైతే, మరొకటి శర్కర, తేనె ఒకటి, మూడైనవి ఇక్కడ. నాలుగవది వచ్చేసి మనకు చెరుకు రసము, ఐదవది వచ్చేసి అరటిపండు. అరటి పండును చిన్నగా కట్ చేయండి. చిన్నగా కట్ చేసి అరటిపండును కూడా అభిషేకం. వీటిని మొత్తము కూడా ఈ మిశ్రమాన్ని మొత్తము కూడా చక్కగా కూడా స్వామి మీద అభిషేకం చేసి ఆ యొక్క మనకు పానమట్టం మీద నుంచి చక్కగా కిందికి అనేసి దీనిని ప్రసాదం అంటే తీర్థంలాగా నలుగురికి పంచే ప్రయత్నం చేయండి.
పానమట్టం.
చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక ఇవన్నిటితో పాటుగా పండ్ల రసాలు అని చెప్పాను ఆల్రెడీ కూడా. మీకు నచ్చినటువంటివి సీతాఫలానికి సంబంధించింది కూడా జ్యూస్ అమ్ముతున్నారు, నేను మొన్న చూసా. సీతాఫలాలు తినాలి వాస్తవానికి. ఆ జ్యూసు అంటే అభిషేకానికి వాడండి. ఆ జ్యూసు చక్కగా కూడా మనకు దానిమ్మ జ్యూసు, అదేవిధంగా ఇటు గ్రేప్స్, అనార్, అన్ని జ్యూసులు ఒక 9 తీర్ల జ్యూస్ తీసుకోండి.
దానిమ్మ, యాపిల్, గ్రేప్స్ అన్ని.
గంధము, పసుపు, కుంకుమ, వీటి ఇవి అభిషేకమే, ఇటు ఇవి అభిషేకము. మరలా ఇంకొకటి కుదిరితే మనకు రోజ్ వాటర్, గంగా జలాలు, వీటితో అభిషేకం, పన్నీరుతో, అన్నిటితో అభిషేకం అయిన తర్వాత చక్కగా స్వామివారికి మంచిగా భస్మంతో చక్కగా కూడా అలంకరింపజేసి, కుదిరితే తెల్ల జిల్లేడు పుష్పాలను సేకరించి స్వామివారికి పెట్టండి. లేదు అనుకున్నట్టయితే మనకు రెడ్ కలర్లో ఉంటవి, అవేంటి అమ్మా?
మందారం,
కాదు కాదు, గన్నేరు పూలు.
గన్నేరా,
గన్నేరు పూలు పెట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది ఈ రోజు మీరు ఇది. ఇక ఇది అభిషేకం ఈ పార్ట్ అయిపోయింది, ఇక్కడ క్లోజ్. ముఖ్యమైనది ఇంకొకటి ఏమిటంటే దానాలు. దానాలు మీరు 9 తీర్ల పప్పులు, 9 తీర్ల పప్పులు అంటే మనకి ఇప్పుడు గోధుమలు కావచ్చును, అదేవిధంగా గోధుమల దగ్గర నుండి ఇటు అన్ని నవగ్రహాలకు సంబంధించి కొన్ని తినేటివి ఉంటవి, కొన్ని తిననివి ఉంటవి. వాస్తవానికి శనగలు బదులు శనగపప్పు ఇవ్వండి, యూజ్ అవుతుంది. గోధుమలు బదులు గోధుమ పిండి ఇవ్వండి.
సౌగ్రం గోధుమలు ఇవ్వండి. మళ్ళీ తర్వాత చంద్రుడు బియ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా మనకు వచ్చేసి కుజుడు, కుజుడు అని మనకు కందిపప్పు లేదా కందులు సౌగ్రామ్ ఇవ్వండి, కందిపప్పు 1 కేజీ ఇవ్వండి. దీని తర్వాత బుధుడు పెసరపప్పు సౌగ్రామ్ పెసర్లు ఇవ్వండి. దీని తర్వాత వచ్చేసి మనకు గురువు శనగపప్పు శనగలు సౌగ్రామ్, బొబ్బెర్లు, అదేవిధంగా బొబ్బెర్లతో పాటుగా పాలకోవా, పాలకోవా గుర్తుంచుకోండి.
గురువు శుక్రుడు.
దీని తర్వాత శనేశ్వరుడు, శనేశ్వరుడికి తెల్ల నువ్వులు ఇవ్వండి, సౌగ్రామ్ నల్ల నువ్వులు ఇవ్వండి, వినియోగించుకుంటారు.
తెల్ల నువ్వులైతే వినియోగించుకుంటారు.
తెల్ల నువ్వులు నల్ల నువ్వులు ఇవ్వండి. దీంతో పాటుగా నల్ల ద్రాక్ష మంచిగా గింజ ఉన్నది ఇవ్వండి. గింజ ఉన్నది ఇస్తే అభివృద్ధి మనకు ఉంటుంది. దీని తర్వాత రాహువుకు మనకు మినుములు, మినప్పప్పు, గుండు మినప్పప్పు కాకుండా తెల్లది, తెల్ల గుండ్ల మినప్పప్పు ఇవ్వండి.
మినుములు.
గ్రీన్ కలర్ ఉండేది ఇవ్వద్దు, అది అదే అందులో బ్లాక్ గ్రీన్ రిలేటెడ్ ఉంటుంది. అదొక సౌగ్రామ్ ఇవ్వండి. కుదిరితే దీంతో పాటుగా మనకు టీ పొడి, కాఫీ పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసి ఇవ్వండి.
అది కూడా రాహు.
ఆవాలు, జీలకర్ర. ఇటు చూసినట్టయితే మన కేతువు, కేతువు ఏమిటంటే జ్ఞానానికి సంబంధించి కనుక కేతువుకు మనకు ఉలువలు అని చెప్పడం జరుగుతుంటుంది. లేదా చిక్కుడు గింజలు కానీ, చిక్కుడు గింజలు లైక్ చిక్కుడు కాయ ఆల్సో, ఇవి దానంగా చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇవి తప్పకుండా ఉదయం 9:30 నుండి 10:30 లోపు మీరు దానంగా చేసుకోండి శనివారం రోజు.
రైట్.
ఈ దానం వలన నవగ్రహాలకు సంబంధించి ఎలాంటి దోషాలున్నా సంకల్పం చెప్పుకోండి. మనది మమ జాతకరీత్యా ఆదిత్యాది నవగ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి కార్తీక మాసే శుక్లపక్షే సప్తమే తిథౌ శ్రవణ నక్షత్రే యథాశక్తి మమ గోత్రము, మీ ఇంటి పేరు, మీ నక్షత్రము, మీ పేరు చెప్పుకొని యథా
మన మంచి టైం బిగిన్ అవ్వటం కోసం ప్రకృతి అందిస్తున్నటువంటి రోజులు కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకుందాం. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ్.